హలో హాయ్ అండి, welcome the my channel. ఎలా ఉన్నారో, బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇంకా అలాగే వీడియోలోకి వచ్చేస్తే, వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. ఇంకా అలాగే వీడియోలోకి వచ్చేస్తే, ఇది మండే మార్నింగ్ రొటీన్ అండి. ఇది సండే సాయంకాలం ఏం జరిగిందంటే, సండే అంతా ఖాళీగా ఉన్నాం. సాయంకాలం 5 గంటలకు పని పెట్టుకున్నామండి. ఆ రూమ్లో గ్యాస్ ఉండేది కదా నాకు, ఇంక ఈ రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నా. ఎందుకంటే ఎవరైనా రాగానే మనకి మెయిన్ డోర్ పక్కనే గ్యాస్ ఉంటుంది. ఏమైనా చేయాలన్నా లేకపోతే ఎలా అనేది చాలా కన్ఫ్యూజ్ అక్కడ. అందుకని చెప్పి నేను ఈ రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఎందుకంటే ఏమన్నా మనం కాఫీ టీ చేయడానికి కూడా కొంచెం సపరేట్గా ఉంటే బాగుంటుంది కదా, ఇంకా వచ్చిన వాళ్ళ ముందే చేసి పెడుతూ ఉంటే బాగుండదని చెప్పి ఈ రూమ్లోకి అయితే పెట్టుకున్నా. ఇప్పటికి చాలాసార్లు మార్చానండి, ఒక 10-15 సార్లు మార్చుంటా ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి, ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి. ఇంకొద్దు అలా అని చెప్పి మా ఆయన అయితే తిట్టి అయితే ఇక్కడ పెట్టించారు. ఇంకొకసారి చెప్తే నేను చేయను నేను, ఇంకా నాకు రోజు ఇలాంటి పనులు చెప్పకు అని చెప్పి తిట్టించుకున్నాను నేను. ఇంకా సాయంకాలం 5 గంటలకు స్టార్ట్ చేసుకున్నాం. ఇంకా నైట్ నాకు అయినంత వరకు సెట్ చేసామండి. మార్నింగ్ 4కి అలా లేచాను. లేచి ఇంకా క్లీన్ చేసుకుంటున్నా. ఇయర్ బడ్స్ అండి ఇవి 10 రోజులు అస్సలు కనిపించలేదు నాకు, ఎక్కడ పెట్టానో మర్చిపోయానండి. ఇంకా ఇండ్లంతా వెతికాను, ఎక్కడ వెతికినా కనిపించలేదు. ఇప్పుడు నేను సామాన్లు బార్లిస్తుంటే గ్లాసుల వెనక కనిపించింది చూసారా. ఒక సామెత ఉంది గుర్తుందా మీకు, సంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతుకులాడారంట. అలా ఉంది నా పరిస్థితి. కళ్ళ ముందే అది పెట్టుకొని ఇంకా ఊరంతా వెతికినట్టుంది. ఇంక ఇండ్లంతా వెతికానండి, బీరువాలు ప్రతి ఒక్క చోట వెతికాను, కానీ కనిపించలేదు. ఇక్కడైతే ఇప్పుడు కనిపించింది. ఇంకా అలాగే అండి, అంటూ ఉంటారు కదా ఇంట్లో ఏం పని ఉంది, ఏమి ఏం తిని పడుకోవడమే కదా మీకు పని అంటారు. కానీ ఎంత పని ఉంటుందో వాళ్ళు చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఎందుకంటే అది బాగుండాలి, ఇది బాగుండాలి, ఇలా సెట్ చేసుకోవాలి, అలా సెట్ చేసుకోవాలి, ఈ పని మీదే సగం పని అయిపోతుంది. ఇంకా వంట పని ఎక్కువ ఉంటుందండి. ఏ వంట చేస్తే ఎలా తింటారు, ఏ వంట చేస్తే ఎవరేమంటారు అనే దానిపైనే ఉంటుంది. కొంచెం వెరైటీగా చేద్దామంటే బాగోలేదంటారు, రొటీన్గా చేద్దామంటే మామూలుగా చేసే వంటలే చేస్తున్నారంటారు. ఈ కన్ఫ్యూజన్ అయితే చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదైనా ఇలానే ఉంటుంది అమ్మాయిలకి. కానీ ఏం చేద్దామండి, మనకు తప్పదు కాబట్టి పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసం మనం చేస్తూ ఉండాలి కొత్త ప్రయోగాలన్నీ. నేనైతే చాలా ప్రయోగాలు చేస్తాను. నాకు ఒక వీడియో కామెంట్ కూడా వచ్చిందండి, ఈ ప్రయోగాలన్నీ చేసి పిల్లలకి పాడు చేయకండి మేడం, పిల్లలకి మాత్రం పెట్టకండి అని చెప్పి కూడా కామెంట్ వచ్చింది ఒకప్పుడు. నేను అప్పుడు రిప్లై ఏమి ఇచ్చానంటే, ఫస్ట్ నేను తిని మాత్రమే వాళ్ళకి పెడతాను సార్, నేను అలా పెట్టను వాళ్ళకి అని చెప్పా. కాదండి, మనం వంట చేసే ముందు మనం టేస్ట్ చూసి బాగుందంటేనే కదా పిల్లలకి పెడతాం. అంత బిర్యానీ ఎలా పెడతాం చెప్పండి పిల్లలకి.
నేనైతే ఫస్ట్ టేస్ట్ చూసి బాగుంది అనిపిస్తేనే పెడతాను. నా వంటలపైన నాకైతే నమ్మకం ఉందండి, ఎందుకంటే బాగానే చేస్తాను, పర్లేదు అనుకుంటాను. ఇప్పటి వరకు నా వంట బాగలేదని అయితే ఎప్పుడూ చెప్పలేదు మా ఇంట్లో వాళ్ళు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లోనూ అంతే, ఇక్కడ అత్త వాళ్ళ ఇంట్లోనూ అంతే, ఎప్పుడూ చెప్పలేదు. ఆల్మోస్ట్ 90% వంటలు అయితే బాగానే చేస్తాను. కానీ ఒక్కొక్కరికి నేను చేసే వంటలు అలా అనిపిస్తుంది అనుకుంటా, దానికి ఆ కామెంట్ ఆ రోజు చేశారు నాకు. ఇంకా నేను ఆ కామెంట్ వచ్చినప్పటి నుంచి కొంచెం భయం వేసి నాకు ఎప్పుడు చేసినాను ఫస్ట్ నేను తిని మాత్రమే పిల్లలకి పెట్టాను. ఎందుకంటే వాళ్ళు ఎలా చెప్పారో తెలియదు, కానీ మనం కూడా కొంచెం జాగ్రత్త పడాలి కాబట్టి మళ్ళీ అంత విచిత్రంగా అయితే చేయను, బాగానే ఉంటాయి నా వంటలు. మన వీడియోస్ చూస్తే మీకు తెలిసిపోతుంది అప్పుడే నా వంటలు ఎలా ఉంటాయని చెప్పి. ఇంకా చూసారండి సామాన్లన్నీ పెట్టుకుంటున్నా. ఇంకా చారు ఏం చేయాలనేసి అర్థం కాలేదండి. ఫస్ట్ అన్నం అయితే పెట్టేశాను, పొంగు వస్తుంది చూసుకుంటూ పని చేసుకుంటున్నా కదా. ఇంకా నేను వచ్చి బీట్రూట్ ఫ్రై అయితే చేశాను, బీట్రూట్ ఫ్రై టమాటా చట్నీ అయితే చేశాను పొద్దున్నే. ఇంకా ఎప్పుడు నేనైతే టిఫిన్ చేయనండి. టిఫిన్ అంటే ఇంకెప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఎక్కడన్నా వెళ్ళాలి అన్నప్పుడు మాత్రమే టిఫిన్ చేస్తాను. లేకపోతే ఆల్మోస్ట్ 90% నేనైతే మార్నింగ్ వంట వండేస్తానండి పొద్దున్నేకి మధ్యాహ్నంకి. నైట్ మాత్రం చేసుకుంటాం. కర్రీ అయితే నైట్కి అలానే ఉంటుంది, నైట్ రైస్ మాత్రం చేసుకుంటాం అంతే. ఇంకా ముందు నుంచి అంతేనండి, నేను ఇప్పుడనే కాదు నా పెళ్ళైనప్పటి నుంచి అంతే. కర్రీ మాత్రం మార్నింగ్ చేసేస్తాం, 3 పూటలకు అవుతుంది. రైస్ మాత్రం పొద్దునే మధ్యాహ్నం చేసుకుంటా, సాయంకాలం అదే అవుతుంది. ఇంకా టిఫిన్స్ అంటారా, ఎప్పుడన్నా రేర్గా మాత్రమే చేస్తాము. ఇంకా నేనైతే పెద్దగా చేయను. మా ఇంట్లో పిల్లలకి మాకు అంత అలానే అలవాటు అయిపోయిందండి. ఇంకా రోజు టిఫిన్ అవి ఇవంటే టైం సెట్ అవ్వదు వద్దు అని చెప్పి, అంటే అలవాటు అయిపోయింది కదండి అలా అని చెప్పి సెట్ అవ్వదు అనేసి ఏం లేదు, అంటే ముందు నుంచి అలా తిని తిని అలవాటు అయిపోయింది అంతే, అందుకని చెప్పి చేయము. ఇంకా ఈ సామాన్లు ఉంటాయి చూసారా, కొన్నప్పుడైతే ఈజీగా కొనేస్తాం. ఏ ఆ గ్లాసులు బాగున్నాయి, ఈ ప్లేట్స్ బాగున్నాయి, ఇవి బాగున్నాయి అని చెప్పి కొనేటప్పుడు అస్సలు ఏమీ అనిపించదు. అవి ఎప్పుడన్నా దసరాకు లేకపోతే ఉగాదికి అలా పెద్ద పెద్ద పండగలకి కడుగుతాం కదా, అప్పుడు తెలుస్తుంది మనకు ఆ సామాను విలువ ఎలా అని చెప్పి. కొన్నప్పుడు ఎన్ని అవి ఒక డజన్ ఇవి ఒక అర డజన్ అలా కొంటాము. కడిగినప్పుడు క్లీన్ చేసినప్పుడు తల ప్రాణం తోక్కొస్తుంది. నాకైతే అలానే అనిపిస్తుందండి. కొన్నప్పుడేమో అంత పెద్దగా పట్టించుకోలే, కానీ కడిగినప్పుడల్లా ఇన్ని సామాన్లు అవసరమా, మేము ఉండేది నలుగురం ఉన్నాము అని చెప్పి అనిపిస్తుంది నాకు. ఇంకా అలాగే బ్యాగ్స్ అన్నీ ఉన్నాయండి, కూరగాయలు తెచ్చుకున్నవి ఎక్కడన్నా సింపుల్గా పోవడానికి ఆ బ్యాగ్స్ అన్నీ ఇంకో క్యారీ బ్యాగ్లో వేసి ఇవన్నీ ఒక దగ్గర అయితే పెడుతున్నా. ఎందుకంటే మనము టక్కున ఎక్కడైనా వెళ్ళాలన్నప్పుడు వెతికే పని ఉండదండి ఇలా పెట్టుకుంటే, ఇంకా అందుకని చెప్పి. ఇంక ఈ చిన్న చేపలు చూసారా, అవి మాత్రం ఇవి దేవుని గది దగ్గరికి లేకపోతే ఎప్పుడన్నా సింగిల్గా ఎవరైనా కూర్చొని తినాలన్నప్పుడు మాత్రం ఇంకా అవైతే తీసుకుంటా. ఇంకా అన్నం అయితే అయిపోయిందండి, ఇంకా ఫ్రై అయితే చేస్తున్నా నేను.
ఇంకా అలాగే టమాటా చట్నీ చేసింది, క్లిప్ మిస్ అయిపోయిందండి అది. ఇంకా అదైతే మీకు ఈ వీడియో లో చూపించట్లేదు అంతే. ఇంకా ఫస్ట్ ఆయిల్ వేసుకుని బీట్రూట్ ఫ్రై కావాలంటే మన ఛానల్లో ఉంటుందండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూసేయండి. ఈ బీట్రూట్ ఫ్రై చాలా బాగా వస్తుంది, మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి బాగుంటుంది, మళ్ళీ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. బీట్రూట్ స్వీట్గా ఉంటుందని చెప్పి ఎక్కువగా కొంచెం ఇష్టపడరు కొంతమంది, కానీ ఇలా ఫ్రై చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేను ఇందులోకి కొబ్బరి పొడి అయితే వేస్తానండి. కొబ్బరి, శనగపప్పులు పౌడర్ చేసి పెట్టుకుంటా, ఇంకా పౌడర్ మాత్రమే వేస్తాను. నేను ఎప్పుడు తురిమినా కూడా ఇలా లోపల అలానే పెట్టేస్తానండి. ఇంక ఇది ఇలా ఉండటం వల్ల నాకు చాలా ఇష్టం, బయటకైతే తీయను. ఇలా వంట చేసినా కూడా ఇంక అందులోకి డైరెక్ట్ అలా వేసేస్తాను నేను. ఇంకా అలాగే ఫ్రై ఆయిల్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి, వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే మాత్రం బినీనా పాడైపోతుంది. ఇంకా ఆయిల్లోనే ఫ్రై చేసేయడం వల్ల రోజంతా బాగుంటుంది. ఎందుకంటే ఎండల కాలం, ఇప్పుడు వానాల కాలం అయినా కూడాను మనకి ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయండి, హీట్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మొన్న వర్షాలు పడి అలా అయింది. ఇంకా అందుకని చెప్పి వాటర్ వేయకుండా అయితే ఫ్రై చేసుకున్నా దీన్ని. ఇంకా నా అవతారం చూసారా ఎలా ఉన్నానో, కమ్మలు తీసేసాను. ఇంకా చిన్నవివో మా పాప గిఫ్ట్ ఇచ్చిన కమ్మలు అయితే పెట్టుకున్నా. ఇంకా ఏదో అలా ఉండి నేను మార్నింగ్ ఇంకా ముఖం కడుక్కోలేదండి. ఇంకా ఇప్పుడు టైం వచ్చి 5:10 అలా అవుతుంది. ఇంకా ఈ పని ఓకే అండి, ఈ వీడియో ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్.